Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే మూడు ఈ దినవాక్యము: ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతిక ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. సామెతలు పదహారు ఏడు. యాకోబు భయముతో నిండిన వాడై తన అన్నయైన ఏశావు తన ఎడల ఇంకనూ కోపం కలిగి ఉన్నాడేమోనని అతని కటాక్షము కొరకు దూతల చేత అనేక కానుకలను అతని యొద్దకు పంపెను. ఆదికాండం ముప్పై రెండు మూడు పద్దెనిమిది. ఏశావును నా ప్రభువా అని సంబోధించుమని తన పనివారికి చెప్పెను. హిందీలో ఒక సామెత గలదు, ప్రజలు కష్టముల్లో ఉన్నప్పుడు గాడిదను కూడా తండ్రి అని సంబోధించెదరట. సామాన్యమైన చిన్న ఉద్యోగితో కూడా కొంతమంది అవును సార్, కాదు సార్ అని పలికెదరు. ఇది వారి హృదయములో నుండి వచ్చు గౌరవం కాదు, ఆ ఉద్యోగి బాధను తప్పించుకొనుటకు పలికే మాటలే. ఇచ్చట యాకోబు దేవుని వాగ్దానములపై ఆధారపడడం లేదు. ఇంకా అతడు ప్రణాళికలు కొనసాగించుతూనే ఉండెను. తన మందను రెండు గుంపులుగా విభాగించెను. ఏడు ఎనిమిది వచనములు. ఒకవేళ ఏశావు ఇంకను యాకోబు మీద కోపముతో మొదటి గుంపు మీదకు వచ్చినెడల అతను రెండవ గుంపుతో తప్పించుకొన దలచెను. ఎన్ని ప్రణాళికలు వేసినను యాకోబునకు మనశ్శాంతి లేకుండెను. చిట్ట చివరికి యాకోబు ప్రార్థించ మొదలుపెట్టి ఇట్లని ప్రార్థించెను: నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. పదకొండవ వచనము. మనలో చాలామంది కూడా ఇంతే. మనము ఆపదలో ఉన్నప్పుడు ఎంతో పట్టుదలతో కన్నీటి బాధతో ఏడ్చి ప్రార్థన చేయదము. లేని ఎడల దేవుని గురించి ఆలోచించే సమయం కూడా మనకుండదు. అప్పుడు యాకోబు తన కలిగిందంతయు పంపివేసి యబ్బోకు రేవు యొద్ద ఒక్కడు మిగిలిపోయెను. అతడు అచ్చట ప్రార్థించగా దేవుడు మూడవసారి యాకోబును కలుసుకొని అతనితో ఇట్లనెను, బానిసవలే ప్రవర్తింపకుము, భయపడకుము, నీవు నా రాజకుమారుడవు. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.